Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మేము వక్ఫ్ సవరణ చట్టంలో భాగంగా ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాము. యాక్చువల్గా మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, కానీ ఆ వక్ఫ్ సవరణ చట్టం మటుకు వ్యతిరేకం. ఎందుకంటే అది మా మనోభావాలు దెబ్బతీస్తుంది, మా ఆస్తులు మా ఆస్తుల రక్షణ లేదు. సడన్గా ఇప్పుడు వచ్చేసి మా ముస్లింలో మిగతా వాళ్ళు భాగం చేయడం, అదే చట్టం మిగతా భాగాలు ఎందుకు ఇన్వాల్వ్ చేయడం మాకు అర్థం కాదు. అది మాకు ఎంతో అవమానంగా ఉంది. మేము ఎంచుకున్న ఈ గవర్నమెంటే, I mean వ్యతిరేకం కాదు, కానీ ఇది మాకు ఎంతో బాధనిస్తుంది. మేము పైకి ఎన్ని చెప్పలేకపోతున్నా కూడా ఎంచు ఏరి కోరి ఎంచుకున్నాం, కానీ ఇది మాకు కొంచెం ఇప్పుడు మనోభావాలు దెబ్బతింటున్నాయి. అందుకే ఇప్పుడు మేము దీన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవాలని ఆల్రెడీ శాంతియుతంగా శాంతియుతంగానే పోరాడతాం. మీ అసలు గవర్నమెంట్ భాగంగానే వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళట్లేదు. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు అడిగారు, ఏమని, మన ఈ ముస్లిం మీ హిందూ కమిటీలో మా మేమెందుకు ముస్లిమ్స్ ఎందుకు ఇన్వాల్వ్ చేయట్లేదు, మా దాంట్లో కొత్తగా ఈ అది చట్ట సవరణ ఎందుకు చేస్తున్నారు? ఇది పలు విధాలుగా అనుమానం వస్తుంది, ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. సో మా బాధని గుర్తించాలని, గవర్నమెంట్ మా బాధల్ని గుర్తించి ఆ బిల్లు వెనక్కి తీసుకొని మా గౌరవాన్ని మాకు తిరిగియాలని మేము కోరుకుంటున్నాం.